Praise the Lord. ఈరోజు బైబిల్ ధ్యానము నాకంటె మరి గొప్ప కార్యములు చేయును. పేతురు ప్రభు అయిన యేసును ఎరుగనని బొంకెను. ప్రభు అయిన యేసు మరణించిన పిమ్మట చేపలు పట్టుటకు తిరిగి వెళ్ళిన మొదటి వ్యక్తి అతడే. అయితే పరిశుద్ధాత్మ అభిషేకము పొందిన పిమ్మట అతనిలో పూర్తిగా పరివర్తన కలిగెను, అద్భుతమును జరిగించెను. అసలు చెప్పాలంటే మిక్కిలి ఆశ్చర్యమును కలిగించు కృపను, సమస్తమును మించిన లేక సాటిలేని కృపను. అపోస్తుల కార్యములు ఐదో అధ్యాయము పద్నాలుగు పదహారు వచనములలో చెప్పబడినట్లుగా మనము పేతురు యొక్క సేవలోనే చూచుచున్నాము. జనులు రోగులను వీధులలోనికి తెచ్చి వారిలో ఎవని మీదనైనను అతని పేతురు నీడ అయినను పడవలనని మంచముల మీదను పరుపుల మీదను వారిని ఉంచిరి. వారందరూ స్వస్థత పొందిరి. వాస్తవముగా అట్టి అద్భుతము క్రైస్తవ చరిత్రలో పాత నిబంధన కాలంలో కూడా ముందెన్నడూ సంభవించలేదు. పడకల మీదనున్న రోగులు స్వస్థులగునట్లు పేతురు యొక్క నీడ వారి మీద పడితే చాలు, ఇండ్లు మరియు మంటపములు చాలనంతగా అతనిని వెదకి వచ్చిన జన సమూహములు కోకొల్లలు. గనుక రోగులను వీధులలోనికి తీసుకుని రావలసి వచ్చెను. వారందరూ స్వస్థత నొందిరి. అవును, ప్రభు అయిన యేసు తాను ఈ భూమి మీద ఉన్నప్పుడు చేయని మహత్తరమైన సేవను పేతురుకు అప్పజెప్పిరి. ప్రభు అయిన యేసు ఈ లోకమునందు జీవించిన దినములలో ఆయన వస్త్రపు చెంగును ముట్టి దాని మూలంగా స్వస్థత నొందిన వారు కలరు. అయితే ఎవరునూ ఆయన యొక్క నీడ వలన స్వస్థత పొందినట్లుగా మనము చదువుటలేదు. పరిశుద్ధాత్మ శక్తి వలన ప్రభువు యొక్క కృప అనునది ఒక వ్యక్తిలోనూ ఆ వ్యక్తి మూలముగాను ఎన్ని అద్భుతములను చేయగలిగినదిగా ఉన్నదో చూడుము. మీ మనోనేత్రములు వెలిగింపబడినందున ఆయన క్రీస్తునందు వినియోగపరిచిన బలాతిశయమును బట్టి విశ్వసించు మనయందు ఆయన చూపుచున్న తన శక్తి యొక్క అపరిమితమైన మహాత్మ్యమెట్టిదో మీరు తెలుసుకొనవలనని మిమ్మును గూర్చి విజ్ఞాపన చేయుచున్నాను. ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పదిహేడు పంతొమ్మిది వచనములు. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.